అండి, welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు ఈ వీడియోలో సైనిక్ స్కూల్ 2025 ఎంట్రన్స్ ఎగ్జామ్కి సంబంధించి రౌండ్ 2 యొక్క అప్డేట్ అనేది వచ్చింది. దాని గురించి డిస్కస్ చేద్దాం. సో ఆల్రెడీ రౌండ్ 1 అనేది కంప్లీట్ అయిపోయింది, రిజల్ట్ ఇచ్చేశారు. అదేవిధంగా చాలామంది స్కూల్స్ అనేవి వెళ్ళి జాయిన్ అయ్యారు. ఆ ఫీజు ఏదైతే ఉందో అది పే చేసుకుని సీట్ కన్ఫర్మ్ చేసుకున్నారు. సో ఇంకా మిగిలిపోయినటువంటి సీట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఇప్పుడు సెకండ్ రౌండ్ అనేది రన్ అవుతుంది. సో ఈ సెకండ్ రౌండ్కి ఫిల్ చేసే ముందు మీరు ఒకటి గుర్తుంచుకోండి, లాస్ట్ అంటే ఫస్ట్ రౌండ్ 1లో ఏ స్కూల్కి ఎన్ని సీట్స్ మిగిలాయో ముందు ఒక దగ్గర నోట్ చేసుకోండి. మీ కేటగిరీకి సంబంధించి రౌండ్ 1లో ఎన్ని సీట్స్ మిగిలాయి ఇక్కడ ఎలా చెక్ చేసుకోవాలని చెప్పాం మనం. ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓకేనా. ఇక మనకు కావాల్సింది డిఫెన్సు, అదేవిధంగా అన్రిజర్వేడ్. సో ఏదైతే ఉన్నాయో ఓపెన్ కేటగిరీ ఏదైతే ఉందో ఇవి ఎన్నెన్ని సీట్స్ ఉన్నాయి, మీ కేటగిరీకి ఎన్నెన్ని సీట్స్ ఉన్నాయో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి. అది ఎలా చూడాలి, అదేవిధంగా కలికిరి కోరుకొండకు సంబంధించి ఎన్నెన్ని సీట్స్ ఉన్నాయని చెప్పేసి కూడా నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, లేదా మీకు పైన ఇస్తారు ఐ కార్డ్లో, ఒకసారి అది కూడా చూడండి. సో మరి రౌండ్ 2కి ఎలా అప్లై చేయాలి? సేమ్ రౌండ్ 1లో మీరు ఏదైతే ప్రాసెస్ చేశారో అదే విధంగా చేయాలండి. సో అందులో ఎటువంటి మార్పు లేదు. సేమ్ అప్పుడు ఎలా అయితే స్కూల్స్ సెలెక్ట్ చేసుకున్నారో ఇప్పుడు కూడా అలానే స్కూల్స్ ప్రయారిటీ ఇవ్వాలి. ఓకే, ఇప్పుడు చూసుకొని ఇవ్వండి కొద్దిగా. లాస్ట్ టైం చాలామందికి మీకు దగ్గర ఉన్నటువంటి కోరుకొండ కానీ సైనిక్ స్కూల్ కానీ ఇవ్వాలని ఉద్దేశం ఉంటుంది. సో ఇప్పుడు ఉన్నటువంటి సీట్స్ బట్టి మీరు ఎక్కడ ఇవ్వాలో డిసైడ్ అవ్వండి. అదేవిధంగా లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఎలా ఉందో కూడా ఒకసారి చెక్ చేసుకుంటూ వెళ్ళండి. ఓకేనా. సో మరి ఎలా ఓపెన్ చేయాలి అని చెప్పేసి మనం ప్రతి వీడియోలోనే చెప్తున్నా నేను సైనిక్ స్కూల్ రౌండ్కి సంబంధించి. సో గూగుల్ ఓపెన్ చేసి గూగుల్లో ఏమని చేయాలంటే AISSAC 2025 అని మనం సెర్చ్ చేసినట్లయితే all India Sainik school admission counselling అని చెప్పేసి వస్తుంది. సో ఇక్కడ మనకి చూడండి ఒకసారి ఇక్కడ స్క్రోల్ అవుతుంది. సో రౌండ్ 2 ఇగోండి ఎక్కడైనా అవుతుంది. Round 2 of online counselling is live from 7 July 2025 to 19 July 2025 అని వస్తుంది. ఓకేనా. సో అది 19 కాదు 9 అనుకుంటాను I think, ఎందుకంటే రిజల్ట్ అనేది ముందు వచ్చేస్తుందా. ఓకేనా. సో మీరు అది అబ్జర్వ్ చేయొచ్చు ఆ విషయం. అయితే ఇక్కడ కౌన్సిలింగ్ ప్రాసెస్ దగ్గరికి వెళ్ళి నేను షెడ్యూల్ తీస్తాను.
మనకి ఇది ఫస్ట్ వన్ చూసుకుంటే రిజిస్ట్రేషన్ విండో ఫర్ క్యాండిడేట్స్ మనకి 4 సార్లు అవకాశం ఇచ్చాడు. అది ఎలాగా కంప్లీట్ అయిపోయింది, దాని గురించి మరి మాట్లాడవసరం లేదు. కరెక్షన్ విండో ఫర్ క్యాండిడేట్స్ ఇది కూడా మనకి కంప్లీట్ అయిపోయింది. ఓకేనా. Choice filling window for candidates, choice filling మనం చూసుకున్నాం, అది కూడా మాట్లాడేసాం, ఒకసారి యాక్టివిటీగా చేశారు. ఇప్పుడు ఇదిగోండి schedule of online counselling. So ఇక్కడ మనం చూసుకుంటే రౌండ్ 1కి సంబంధించి ఫస్ట్ ఉంటుంది, రౌండ్ 2ది ఇక్కడ ఉంటుందండి, రౌండ్ 2. ఓకేనా. సో రౌండ్ స్టార్ట్ ఎక్కడ అవుతుందంటే 7 నుంచి స్టార్ట్ అవుతుందండి. అంటే ఈ రోజు నుంచే 7/7/2025 మార్నింగ్ 8 o'clock start అవుతుంది. మరి సీటు అలాట్మెంట్ ఎప్పుడు సార్ అంటే 10th/7, అంటే 7వ తారీఖున మీరు 7/7/2025. I think మనకి స్క్రోల్ అయిన దగ్గర అయితే 19 అని చూపిస్తుంది. I think అది 9 అనుకుంటాను. 9/7/2025 వరకు మనం అంటే 7, 8, 9 ఈ 3 డేస్లో మనం రౌండ్ 2ని ఫిలప్ చేసుకుంటాం. ఫిలప్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏమంటున్నాడు సార్ అంటే సీట్ అలాకేషన్ రిజల్ట్ డే అని చెప్పేసి ఇచ్చాడు. ఇది 10/7/2025. Last date accept allotment school, మనకి ఇచ్చినటువంటి స్కూల్ని అలాట్ చేయడానికి మనకి మరలా 3 డేస్ ఇస్తాడు. 3 డేస్ ఇప్పుడు 4 డేస్ ఇచ్చినట్టు, ఎందుకంటే 10, 11, 12, 13 వరకు కూడా మనకి ఇచ్చాడనమాట. అంటే మనకి సెకండ్ రౌండ్లో వచ్చినటువంటి స్కూల్ని యాక్సెప్ట్ చేయాలా, హోల్లో పెట్టాలా, రిజెక్ట్ చేసుకోవాలని చెప్పేసి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా document verification cum medical commencement date, మరి ఇది ఎప్పుడు సార్ అంటే 14th మనకి మరుసటి రోజునే మనకి ఇచ్చేసాడు. ఓకేనా. 13, 14 వరుసగానే ఇచ్చేస్తారండి. Last date for submission last date for documentation and fees submission 18/7 వరకు ఇచ్చాడు. ఓకేనా. ఇక్కడ పోర్టల్ అప్డేషన్ బై మళ్ళీ మనకి ఎప్పుడు అప్డేట్ చేస్తాడు సార్ అంటే 19న. ఇంతకుముందు అలాగే చేశాడు, 5th మళ్ళీ అప్డేట్ చేసాడు ఎన్ని సీట్స్ మిగిలాయి ఎలా ఉందని చెప్పేసి. ఓకేనా. మరి లాస్ట్ టైం ఎలా అయితే లాగిన్ అయ్యారో ఆ విధంగానే లాగిన్ అవ్వండి. ఇక్కడ మనకి ఒక వీడియో కూడా డిస్ప్లే అవుతుంది, అది కూడా పాత వీడియోనే, వెబ్సైట్ వాళ్ళే ఓకేనా మనకు ఒక వీడియోని ప్రొవైడ్ చేశారు. ఓకేనా. లాస్ట్ మనం బ్యాక్ వెళ్తే ఇదిగోండి లేటెస్ట్ న్యూస్ are event అని చెప్పేసి ఇచ్చాడు కదా. ఇక్కడ round 2 online counselling is live from అని చెప్పేసి వాళ్ళ యూట్యూబ్ ఛానలే, ఒక యూట్యూబ్ ఛానల్ నుంచే మనకి ఇస్తున్నారు. ఓకేనా. దీన్ని స్కిప్ చేద్దాం. Okay, look at the. So ఇది మనకి ఇచ్చింది ప్రాసెస్ ఎలా చేయాలని. సో ఈ వీడియో చూసాం ఆల్రెడీ లాస్ట్ టైం కూడా మనం ఇదే వీడియో, ఎందుకంటే ఈ వీడియో వచ్చే మనకి 14 డేస్ అయిపోతుంది అనమాట ఈ YouTube channel, Sainik school YouTube channel వాళ్ళది. ఓకేనా. సో అది మీరు అబ్జర్వ్ చేయాలి. ఓకే, తగ్గించేద్దాం. ఓకే, బ్యాక్ వచ్చేద్దాం.
ఓకేనా? మీరు అబ్జర్వ్ చేయండి, లాస్ట్ టైం ఏ విధంగా అయితే ఫిలప్ చేశారో ఆ విధంగానే ఫిలప్ చేయండి. ఓకేనా? క్లియర్గా ఉందనుకుంటాను. సో ప్రయారిటీ అనేది ఈసారి ఎలా ఇవ్వాలని చెప్పేసి అది మీరు డిసైడ్ అవ్వండి. ఓకేనా? సో ఒకసారి నేను ఆల్రెడీ లాస్ట్ టైం ఇచ్చాను, మరొకసారి కూడా మీకు సీట్ మ్యాట్రిక్స్ చూపిస్తాను. ఆ సీట్ మ్యాట్రిక్స్ ఎలా చూడాలంటే స్కూల్ ఇన్ఫర్మేషన్లో సీట్ మ్యాట్రిక్స్ అని ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఏం చేస్తారు, ఏ క్లాస్ అయితే ఆ క్లాస్ సెలెక్ట్ చేసుకొని school type Sainik school new Sainik school select చేసుకొని 2025 వస్తుందండి. ఇక్కడ సెర్చ్ చేసుకుంటే ఇక్కడ మనకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆల్రెడీ ఇదిగోండి, ఇది మీరు అవసరమైతే స్క్రీన్ షాట్ తీసుకొని సో ఎవరికి ఎన్ని సీట్స్ ఉన్నాయని చెప్పేసి చెక్ చేసుకొని ఈసారి ఫిలప్ చేసుకోండి. ఓకేనండి, వీడియో క్లియర్గా ఉందని అనుకుంటున్నాను. Thank you, thanks for watching.